హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడు మా టెర్రస్ గార్డెనే చూస్తున్నారు కదా, ఈరోజు మా కింద గ్రౌండ్ గార్డెన్ చూడండి. మా గ్రౌండ్లో ఈ విధంగా కొంచెం ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. వీటిపై వీడియో చేస్తున్నాను కదా, మర్చిపోతున్నాను, వీలు అవడం లేదు. ఇది మా పూర్వం నుయ్య, చక్కగా దీనికి ఇలా పెయింటింగ్ వేసుకుని బాగా చక్కగా భద్రపరుచుకున్నాం దాన్ని ఇంకుడు గోయ చేయడానికి. ఇక్కడ తమలపాకు మొక్క మొన్న వీడియో చూసినప్పుడు చూస్తారు కదా, మంచిగా పెరిగింది. పైన అంతా ప్రూనింగ్ చేశాను, కిందంతా ఇలా చక్కగా వచ్చిందనమాట. ఎప్పుడైనా సరే మొక్కలు ప్రూనింగ్ పోషకాలు ఉంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. నిగనిగలాడుతూ ఏదో ఆయిల్ రాసినట్టుగా ఉన్నాయి కదండి ఆకులన్నీ కూడాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. అయితే ఆ పక్కనే మంచిగా ఒక ఎర్ర అరటి మొక్క పెట్టామండి. 1 ఇయర్ అయిపోయింది ఇది పెట్టి, 1 ఇయర్కి ఎక్కువైంది, దగ్గర సంవత్సరంన్నర వరకు కూడా అవ్వచ్చు. కరెక్ట్ డేట్ గుర్తులేదు నాకైతే మాత్రం. 1 or 2 years మధ్యలో అయింది. చూసారు ఎంత బాగుందో ఎర్ర అరటి అంటే, కేరళ అరటి అంటారు, ఎర్ర అరటి అంటారు, ఇంకా దీన్ని ఏదో కేలి అని కూడా అంటారు. చాలా పేర్లు ఉన్నాయి, ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుచుకుంటారు. నేనైతే మంచిగా పెంచుకున్నామండి ఎర్ర అరటి మొక్కని. ఇది కింద పడిపోతుంది అనేసి అలా తాడేసి పైకి కట్టాము. గాలికి కింద లాగేస్తున్నాయి ఆవులు, గోడ అవతల నుంచి వచ్చి ఆవులు లాగేస్తుంటే గాలికి కదిలిపోయి మొత్తం అలా ఉంది. మొదలు చూస్తారు ఎంత లావుగా ఎంత పెద్దది వచ్చిందో. పక్కన ఇంకొక పిలక కూడా పెద్దది పెరిగిపోతున్నాయి కూడాను. అయితే ఇప్పుడు ఆ గెలని ఈరోజు హార్వెస్ట్ చేసేయాలండి, లేకపోతే ఇంకా చెట్టు ఇంకా కిందకి ఇరిగిపోయే ప్రమాదం ఉంది. గెల కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనం హార్వెస్ట్ చేసేద్దాం అనేసి వచ్చాము. అయితే ఇక్కడ ఇది ఎప్పుడు కూడా మొక్కకి అరటి చెట్టుకి కిందకి కొన్ని ఆకులు ఎండిపోయి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్కువగా ఉంచకూడదండి. ఉంచేస్తే అవి కింద అలా పెరిగిపోయి ఎండాకులు దగ్గర ఏవో పురుగులు అవి ఇవి చేరుతూ ఉంటాయన్నమాట. అందుకే ఇవి ఎప్పుడూ ఉంచకూడదు. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుని మొక్క మొదలు నీట్గా ఉంచాలి, అప్పుడు పురుగు చేరకుండా ఉంటుంది. ఇది ఎక్కడుందంటే మాకు కింద గ్రౌండ్ ఫ్లోర్లోని పక్కన మాకు పెరడు వైపు కొంచెం మట్టి ప్లేస్ ఉంది, అక్కడ పెట్టాను. అయితే ఎర్రటి మొక్క పార్వతి గారిని వైజాగ్ ఫ్రెండ్ ఉన్నారు, గార్డెనింగ్ ఫ్రెండ్, అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ ఆవిడ ఎకరాల్లోనే చేస్తారు ఆవిడ ఎప్పుడు కూడాను, ఒక మంచి ఫ్రెండ్. వాళ్ళ ఫామ్ చూడడానికి వెళ్ళినప్పుడు ఎర్రటి పెట్టండి మంచిదని ఇచ్చారు. ఎక్కడ పెట్టాలబ్బా, అసలు ప్లేస్ లేదు కదా, టెర్రస్ మీద పెడితేనేమో పెద్దగా గెల రావడం లేదు. టెర్రస్ మీద పెంచాను నేను, ముకిరీలు పెంచాను, ఏదో 1-2 పళ్ళు సన్నగా వచ్చాయన్నమాట. అయ్యో సంవత్సరం మొత్తం పాపం దీన్ని బాధ పెట్టినట్టు అవుతుంది అని అనేసి నేను ఇంక పెంచడం మానేసాను అరటి. నాకు పైన టెర్రస్ మీద చక్కగా రెండు రెండు డ్రమ్ముల్లో పెట్టాను అనమాట. అయితే సరేలే అనేసి ఇచ్చారు కదా, అందులో ఎర్రటి అనేసరికి ఇంకా మనకి ఇష్టం కదా, ఎక్కువ పోషక విలువలు ఉంటుంది, ఇంకా మంచిది. అరటిపళ్ళు అన్నింటిలో ఇంకా ఎర్రటి చాలా చాలా పోషక విలువలు, మంచి మంచి ఆరోగ్య గుణాలు దీనిలో ఉన్నాయన్నమాట. అందుకు నేను తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసరికి 2 ఇయర్స్కి ఇంత పెద్ద మొక్క పెరిగిందండి. 2 ఇయర్స్ అవ్వదు, 1.5 ఇయర్ అనుకుంటున్నాను నేనైతే మాత్రం. 1.5 ఇయర్ అయింది, ఇంత చక్కగా పెరిగిందండి. ఇప్పుడు ఇంకా దీన్ని హార్వెస్ట్ చేస్తాము. మా వారు వచ్చారు. ఇది మనం అక్కలం చేయలేం కదండి. చక్క చిన్న మేము మొక్కలు కోసుకునే రంపం ఒకటి ఉందండి మా దగ్గర. ఆ రంపతో కొంచెం నీరు చూసారు ఎలా ఉందో, మెత్తగా భలే లూజుగా వచ్చేసిందండి మొక్క మాత్రం. చక్కగా రంపం పట్టుకొని ఈ విధంగా కోసారనమాట. అది చక్కగా ఇది ఎక్కువ నీటితో ఉంటుంది కాబట్టి మరి ఇంకా పర్వాలేదు, మెత్తగా వచ్చేస్తుంది. మామూలు గట్టి చెట్లు అయితే, కాండం ఉండే చెట్లు అయితే గొడ్డలతో కొట్టాలి, కానీ వీటికి చిన్న యాక్సిల్ బ్లేడ్తో కోసినా కూడా వచ్చేస్తుందండి. అంత చక్కగా వచ్చేసింది అనమాట. అయితే ఇప్పుడు ఇది ఇటువైపు రాదా మొక్క, గోడవతల పడిపోద్ది. తాడేసి పట్టి లాగాం కానీ దాన్ని బరువు కాయలోకి వదిలేసాము. ఇది గెలతో నటే గోడవతలకు చూశారు కదా, లాగేసి ఉందనమాట. ఇంకా చాలా ట్రై చేస్తాం ఇటువైపు లాగుదామని, మా వారు చాలా ట్రై చేశారు, కానీ అది గోడవతలకే పడిపోయింది. పడిపోయిన తర్వాత తీసుకొచ్చేసాము. తీసుకొచ్చేసిన తర్వాత అరటి దవ్వ అనేసి, అరటి చెట్టుతో ఎన్ని లాభాలు ఒక్కసారి చూడండి. మేము ఎప్పుడు అరటి చెట్టు కొట్టినా కూడా ఇవన్నీ కూడా యూజ్ చేసుకుంటాము, మీరు కూడా యూజ్ చేసుకోండి, చాలా చాలా మంచిది. ఇందులో దవ్వ అనేసి మధ్యలో ఉంటుందండి, దీన్ని అరటి దవ్వ అంటారు మధ్యలోని. ఇది చాలా పోషకాలు ఉన్నది. పోషకాలు అంటే మెడిసిన్ వాల్యూస్ ఉన్నది అనమాట. ఇలా పూర్తిగా లోపల పొరలన్నీ తీసేయగా దానిలో ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది కొట్టేసాం కదా, ఈ పొరలను 1 2 3 4 ఇలా ఉన్నాయి పొరలు, ఇవన్నీ తీసేయగా చూసారు మధ్యలో వైట్గా ఉంది కదా, అదనమాట అది. ఆ వైట్ది, ఆ వైట్ దానికి ఇంక పొరలు రావు. లాస్ట్ పొరలు వచ్చేంత వరకు పూర్తిగా తీసేయాలి. ఇంక పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంక పొరలు రావండి. రాని తర్వాత అప్పుడు దాన్ని మన అరటి దవ్వగా దానికి మెడిసినల్ వాల్యూస్గా మనం వాడుకుంటాం. ఎలాగ వాడుకుంటాం అని అనేసి అంటే దాన్ని చక్కగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పెరుగులో వేసుకొని కూడా తింటారు. నెక్స్ట్ వాటిని జ్యూస్ చేసుకొని కూడా తాగుతారు. చాలా కిడ్నీలో ఉన్న స్టోన్స్ అయితే చక్కగా క్లీన్ అయిపోతాయండి అయ్యా ఈ అరటి దవ్వతోని. చాలా ఆయుర్వేదిక్ డాక్టర్స్, నేచర్ డాక్టర్స్ వీడియోల్లో చూసారండి అద్భుతాలు. అయితే ఈసారి ఎలాగైనా సరే మా అరటి చెట్టు కొట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా నేను అరటి దవ్వ తీసుకోవాలనుకున్నాను. అదే కాకుండా అరటి గెల కాకుండా ఇంకా ఇంకొక లాభం ఉందండి దీనివల్ల మనకి. అరటి చెట్టుతో ప్రతి అణువణువు మనకి లాభాలేనండి. దీనికి ఏంటంటే మధ్యలో ఈ విధంగా కొంచెం మనం దీన్ని గుల్ల చెయ్యాలి. గుల్ల చేసి ఈ విధంగా మనం దానిలో కూడా తీస్తూ ఉండాలన్నమాట. తీసి లోతుగా ఒక నుయ్యి తవ్వుతున్నట్టుగా ఒక నుయ్యిలా తయారు చేయాలి. తయారు చేసి దానికి ఒక నేనైతే ఇక్కడ ఇదంతా కూడా కేరళ అటు సైడ్ ఎక్కువ ఇలాంటివన్నీ వాళ్ళు నేచర్ నుంచి వచ్చిన ప్రతి దాన్ని మెడిసిన్గానే వాడతారండి. మనమే ఇంక మన సైడ్ ఇంక ఇవన్నీ తక్కువ, కానీ వాళ్ళు మాత్రం చాలా బాగా వాడుకుంటారు. అందుకని కేరళ వీడియోస్ చూసి నేను ఇది ఈరోజు ప్రయోగం చేస్తున్నాను. చక్కగా దీన్ని ఈ విధంగా తీసేసి మధ్యలో ఆ గుజ్జంతా మెత్తగా వచ్చేస్తుందండి. కొంచెం చాకుతోనే తీయాలి, చెంచాతో వాటితో రాదు. తీసేసిన తర్వాత చూస్తే ఇదిగోండి, ఈ మాత్రం గొయ్యి చేస్తాను అనమాట. కింద నీళ్ళు చేరాయి. ఆ నీళ్ళు ఇంకేంటంటే మొత్తం ఒక మంచి క్లాత్ పెట్టి, కాటన్ క్లాత్ పెట్టి మొత్తం తీసేస్తాను ఆ నీళ్ళన్నీ కూడా. ఇంతకీ ఎందుకు ఈ గొయ్యి చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారంటే చూడబోతున్నారు, ఒక మంచి అద్భుతమైన మెడిసిన్ తయారవుతుంది, మీరు చూడబోతున్నారు. చాలా చాలా మంచిదండి. అయితే ఈ విధంగా కొంచెం ఇంకా లోతుకి తవ్వితే మంచిదే, కానీ ఇంకా టైం సరిపోలేదనేసి నేను అంతవరకు తవ్వి దానికి చక్కగా అందులో ఏం పురుగులు అవి పడకుండా, దుమ్ము ధూళి పడకుండా చక్కగా అరిటాకుని పెట్టి కట్టేద్దామండి. కట్టేస్తే ఏం పడకుండా ఉంటుంది. అలా గొయ్యి చేసిన తర్వాత ఈ విధంగా కట్టేయాలి. కట్టేసి 24 గంటలు ఉంచేయాలి. ఈరోజు ఉదయం కొట్టామండి చెట్టు, ఈరోజు ఉదయం కొట్టాము. రేపు ఉదయానికల్లా మంచిగా నీళ్ళు చేసి ఇదిగోండి అరటి దవ్వలు ఈ విధంగా చక్కగా నీట్గా ఒలుచుకున్నాను. ఒలుచుకుని రెడీ చేసుకున్నాను. వీటిని మనం చక్కగా సన్నగా తరిగి మన మిక్సీ జార్లో వేసి వాటర్ వేసి ఇదేసి మిక్సీ పట్టేసి అదంతా వడపోసి పీచంతా తీసేసారు. నీళ్ళు తాగితే కిడ్నీలో స్టోన్స్ పోవడం ఏంటో ఒంటికి చాలా చలవండి. అసలు అరటిపండే చలవ, అరటిపండులో ప్రతిదీ చలవే. అరటి ఆకులు యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి అరటి గెల ఎంత బాగుంది చూడండి. కానీ పెద్ద చెట్టు పెరిగింది కానీ గెల మాత్రం చిన్నదే వచ్చిందండి. 4 పెళ్ళలు వచ్చినాయి అంతే. ఇటు ఒక 3 అటువైపు ఒకటి అలా వచ్చిందనమాట. కానీ ఎంతైనా సంతోషం కదండి, మన సేంద్రియ పద్ధతిలో ఎటువంటి ఎరువు లేకుండా ప్రకృతికి అనుసంధానంతో ప్రకృతి సిద్ధంగా ప్రకృతిలో ఉన్న మట్టి, గాలి, వెలుతురు, సూర్యరశ్మి, వర్షపు నీరు తీసుకొని పెరిగిన మొక్క కదా. 2 అరటిపళ్ళు తిన్నా మన నా జన్మ ధన్యంగా అమృత తుల్యంగా నేను భావిస్తాను. ఇదిగోండి చాలా బాగుంది. చక్కగా చిన్న అరటిగెల వచ్చింది, అరటి దవ్వలు వచ్చాయి. దాంతోపాటు అరటి ఆకులు అందులో భోజనం చెయ్యొచ్చు. మొత్తం ఆ చెట్టు కొట్టం ఇదంతా కంపోస్ట్ వస్తుంది. ఎన్ని లాభాలండి బాబాయ్, అసలు అరటి చెట్టుతో ప్రతిదీ లాభమే. ఒక్క చెట్టుతో ఇన్ని లాభాలా అని చాలా ఆశ్చర్యం వేస్తుంది మనకి. అయితే ఇప్పుడు అక్కడ అరిటాకు పెట్టాను కదా, చక్కగా చిన్న గొయ్యిలాగా తవ్వేసి అరిటాకు పెట్టాను కదా, దాన్ని గట్టిగా కట్టేయాలండి. ఏమీ వెళ్ళకుండా లోపలికి ఏమీ వెళ్ళకుండా మంచిగా దాన్ని క్లోజ్ చేసేయాలి. ఈ విధంగా క్లోజ్ చేసేస్తే లోపలికి ఏమి వెళ్ళకుండా ఉంటుంది. 24 గంటలు దీన్ని ఇలాగ ఉంచేయాలండి. ఈ ఉదయం కొట్టేస్తాం కదా చెట్టు, రేపు ఉదయం తీసి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఈ విధంగా మొత్తం నీట్గా ప్యాక్ చేసేసాను. ప్యాక్ చేసేసిన తర్వాత ఇప్పుడు మరి అరటిగెల మనం మొగ్గ పెట్టుకోవాలి కదా చక్కగాను. రేపు ఉదయం చూద్దాం దాని సంగతి. ఇప్పుడు మనం చూడాల్సింది ఇప్పుడు అరటిగెల మొగ్గ పెట్టుకోవడం. మనం ఎటువంటి ఇది వాడం కదా, మెడిసిన్ వాడం కదా, అలాగా బాగా ముదిరిన గెలని ఇలా గోన్లో పెట్టి క్లోజ్ చేసేస్తే చక్కగా ముదిరిద్ది కాబట్టి చక్కగా పండిపోద్దండి. అదే అది బయట అయితే స్ప్రేలు చేయడము, కార్బైడ్స్ వాడడం ఇవన్నీ చేస్తారు. అది మనకి మంచి ఆహారం కాదు, మన ఆరోగ్యానికి హానికరం అంటే రసాయనాలతో కూడినది చేస్తారు కాబట్టి. ఇప్పుడు మనం అలాగా దాన్ని మొగ్గబెట్టాము, ఈ అరటి దవ్వలు తీసుకున్నాము. ఇవన్నీ కూడా రోజుకో చిన్న మొక్క ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుకో చిన్న మొక్క జ్యూస్ చేసుకొని తాగొచ్చు. ఇంటికి ఒంటికి అన్నిటికీ మంచిదే. అందుకే అరటి మొక్కను శుభకరంగా ప్రతి ఫంక్షన్లోనూ కూడా అరటిపండు లేనిది అసలు ఏ ఫంక్షన్ కూడా అవ్వదు. అతి విధంగా క్లోజ్ చేసాము. ఇదిగోండి యువతల పడిపోయింది కదా మొక్క, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదంతా మంచి కంపోస్ట్ అవుతుందండి. ఇదంతా కూడా మంచి ఆ అరటి చెట్టు అంతా కూడా కంపోస్ట్ అవుతుంది. ఆకులన్నీ కూడా సన్నగా తరిగేసి మిక్సీలో వేసి పేస్ట్ చేసి బెల్లం వేసి చోహాన్కి మెథడ్లో ఫెర్మెంటేషన్ చేస్తేనండి అద్భుతమైన మెడిసిన్ అండి మొక్కలకు. మనకి మంచి మన మాన్యూస్ తయారు చేసిన వాళ్ళం అవుతాము. అయితే ఓకే అండి, మరి మరుసటి రోజు వచ్చాను తీసి అటు ఎండకు చూసి అలా వాడిపోయింది అరిటాకు.
మరుసటి రోజు చూసేసరికి ఇదిగోండి చుట్టూరు ఈ విధంగా అరటి చెట్టు తొందరగా కాయదేరిపోతుంది కదా, చుట్టూ నల్లగా అయింది. మధ్యలో చూడండి నుయ్యి మీద నుయ్యిలో నీళ్ళలాగా చక్కగా చేరాయి. ఎంత మంచి వాటర్ అండి ఇది, కొబ్బరి నీళ్ళ కన్నా చలవాటండి ఇది. నేను కేరళ వాళ్ళ వీడియో చూశాను, అతిచారి ఇలా చెయ్యాలి అనుకున్నాను. దీన్ని చక్కగా ఈ విధంగా తీస్తున్నాను చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో. అరటి నీళ్ళు ఎప్పుడైనా చూసారా? అరటి వాటరు, కొబ్బరి వాటర్, కొబ్బరి నీళ్ళు చూశారు, గ్లూకోజ్ నీళ్ళు చూశారు, కూల్ డ్రింకులు చూశారు, చెరుకు రసం చూశారు, కానీ అరటి వాటర్ చూసారా ఎవరైనా? ఫ్రెండ్స్ ఎవరైనా చూసుంటే మాత్రం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ విధానం ఒకటి తెలిసినట్టు దాన్ని కూడా మనకి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మనకి ఏంటంటే కేరళ మొత్తం ఈ విధంగా తాగుతారండి వాళ్ళు. చూడు ఎంత బాగుంది కదా వాటర్, కొబ్బరి నీళ్ళలాగా ఉంది చక్కగాను. కాకపోతే కొంచెం నలకలేని ఉంటాయి, వడపోసుకొని నీట్గా తాగొచ్చటండి. నీటిని తాగడం వల్ల చలవ చేస్తుందట. నేను మొత్తం ఈ విధంగా తోడేసాను నీళ్ళన్నీ కూడా శుభ్రంగా నేను తోడేసి మళ్ళీ దీన్ని కట్టేద్దాం, రేపు ఏమైనా వస్తాయేమో చూద్దామని అనేసి మళ్ళీ కట్టేశాను. నాకు 24 గంటలకి ఇంత వాటర్ వచ్చిందనమాట. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది, కొబ్బరి నీళ్ళలాగే ఉందండి. కాకపోతే అరటి కసగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎరుపు వచ్చింది వాటరు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఈ విధంగా కడుతున్నాను, రేపు వస్తుంది. వాళ్ళకి ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు తాగొచ్చటండి ఆ నీళ్ళు. మన శరీరానికి మంచిగా నరాలకి శరీరానికి అన్నిటికీ చలవ చేస్తుందట. చక్కగా మనకి కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉంటే మాత్రం క్లీన్ చేసేంత ఔషధ గుణం దీనిలో ఉందని ఆ వీడియోలో తెలుసుకొని నేను ఈ విధంగా చేశానండి. ఫ్రెండ్స్ మీరు కూడా అరటి చెట్టు కానీ మీ ఇంట్లో ఉన్నట్టయితే దానితో ఎన్ని లాభాలు ఉన్నాయంటే ప్రతిదీ మనం ఉపయోగించుకోవచ్చు. ఆకులు ఫర్టిలైజర్గా చేసుకోవచ్చు, మనకు ఆహారానికి ఆకులో భోజనం చేయొచ్చు, ఆ చెట్టు అంతటిని కంపోస్ట్లో వేసుకోవచ్చు. అరటి పళ్ళు అయితే ఇంక చెప్పనక్కర్లేదు, అరటి దవ్వలు కూడా మనం వాడుకోవచ్చు. అలాగే అరటి డ్రింక్ ఇది నేను పెట్టుకున్న పేరండి, ఇది నాకు తెలియదు ఏమంటారో. ఇలా ఈ విధంగా కూడా ఉందండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇది మా అరటి చెట్టు చరిత్ర. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.